మహబూబాబాద్ జిల్లాలో 138వ మేడే సందర్భంగా సిపిఎం కార్యాలయంలో అరుణ పతాకాన్ని ఎగురవేశారు జిల్లా కార్యదర్శి సాదుల శ్రీనివాస్. అనంతరం సభలో ఆయన మాట్లాడుతూ కార్మికులు, కర్షకులు దేశ నిర్మాతలని, వారి హక్కులను కాలరాస్తున్న ప్రభుత్వాలు పతనం కాక తప్పదని హెచ్చరించారు. చికాగో పట్టణంలో కార్మికులు 8 గంటల పని కొరకు పోరాడి వేలాది మంది కార్మికుల ఆత్మ బలిదానం చేసిన రోజే మేడే అని తెలిపారు. కేంద్ర ప్రభుత్వం 8 గంటల పని దినాన్ని 12 గంటలకు పెంచడం, కార్మిక చట్టాలను రద్దు చేసి లేబర్ కోడ్లుగా మార్చి కార్మికులను అణచివేసి కుట్రలకు పాల్పడుతోందని తెలిపారు. ఈ దేశంలో బీజేపీ మోడీ మరోసారి అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని, చట్టాల్ని, హక్కులన్నీ మార్చివేస్తుందని ఆయన అన్నారు. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీని ఓడించడం కోసం సిపిఎం కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చిందని, అందులో భాగంగా ఈ నెల 5న జరిగే ఎన్నికల సభను జయప్రదం చేయాలని ఆయన కోరారు. ఈ సభలో సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ఆకుల రాజు, సిఐటియు జిల్లా కార్యదర్శి కుంటా ఉపేందర్, సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు గాడిపల్లి ప్రమీలతో పాటు పలువురు సిపిఎం నేతలు పాల్గొన్నారు.
మే డే, మే డే, ప్రపంచ కార్మికుల ఐక్యత, ప్రపంచ కార్మికుల ఐక్యత, భవన నిర్మాణ కార్మికుల ఐక్యత, భవన నిర్మాణ కార్మికుల ఐక్యత. సిఐటియు, సిఐ సందర్భంగా కార్మిక వర్గానికి, అందులో భవన నిర్మాణ వర్గానికి మేడే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఒక మేడేకు దేశవ్యాప్తంగా జరుగుతున్న ఈ మేడేకు ఒక ప్రత్యేకత ఉంది. ఎందుకోసమంటే ఇవాళ పార్లమెంట్ ఎన్నికలు జరగబోతున్నాయి. పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఈరోజు కార్మికులు పోరాడి సాధించుకున్న అన్ని హక్కులని, అన్ని చట్టాలని మార్చడం కోసం అధికారంలో ఉన్న పార్టీలు, అధికారంలో ఉన్న ఈ యొక్క సంఘాలు ప్రయత్నం చేస్తాయి. అందుకోసమనే ఈరోజు మనం ఈ మన హక్కుల్ని, మన చట్టాల్ని కాపాడుకోవడం కోసం ఇవాళ మేడేని జరుపుకోవాల్సిన అవసరం ఉంది. 8 గంటల పని దినాన్ని 12 గంటలకు మార్చడం కోసం ఈ ప్రభుత్వాలు ప్రయత్నం చేస్తాయి. అందులో భాగంగానే ఈరోజు మనకున్న ప్రధానంగా భవన నిర్మాణ కార్మికులకున్న ఇవాళ సంక్షేమ చట్టం దేశవ్యాప్తంగా 26 రాష్ట్రాల్లో ఈ సంక్షేమ చట్టం అమలవుతుంది. ఈ సంక్షేమ చట్టాన్ని కూడా రద్దు చేయడం కోసం ఈ ప్రభుత్వాలు ప్రయత్నం చేస్తున్నాయి. అందుకోసం ఈ ఎన్నికల సందర్భంగా మన అందరం ఆలోచించుకోవాలి. ఈరోజు అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ఇవాళ మన కార్మిక వర్గాన్ని మరింత దోపిడీ చేయడం కోసం, కట్టు బానిసలుగా మార్చడం కోసం ప్రయత్నం చేస్తుంది. అందులో భాగంగా ఉన్న మనకున్న 40 కార్మిక చట్టాల్ని 4 కోడ్లుగా మార్చేసి మొత్తం మన హక్కుల్ని రద్దు చేసే ప్రయత్నంలో భాగంగా జరుగుతుంది. అందుకోసం మోడీ గారు మూడోసారి అధికారంలోకి వస్తే కార్మికులు ఇవాళ బిచ్చం ఎత్తుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అందుకోసం ఈరోజు ధరలు పెరిగినాయి, అనేక రకాల ఇబ్బందులు ఉన్నాయి. ఇలాంటి ప్రత్యేక పరిస్థితుల్లో మనం మేడే జరుపుకుంటున్నాం. ఇవాళ రాబోయే కాలంలో కార్మిక వర్గం ఐక్యంగా ఉండి అందులో భవన నిర్మాణ కార్మిక రంగానికి సంబంధించిన సంక్షేమ చట్టాల్ని కార్మికులు అనేక రకాలని ఇవాళ ఉపయోగించుకొని వాటిని మరింత బలవత్తరం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకోసం ఈ మేడే సందర్భంగా మీ అందరికీ మరోసారి మేడే శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.
ఈరోజు ఎలక్షన్ కోడ్ మేడే జరుపుతున్నాం కాబట్టి దీనికి హంగు ఆర్భాటం లేకుండా చాలా సాదా సీదాగా జరుపుకుంటున్నాం. కావున కార్మికులకు, వ్యాపారస్తులకు, మా యజమానులకు అందరికీ మేడే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.